రైట్, ఇది ఇంపార్టెంట్ వర్క్. దాదాపు అన్ని పత్రికల్లో దీని గురించే రాశారు. అక్రమ వలసదారులను వెనక్కి తీసుకొస్తాం, రెండు వేల ముప్పై నాటికి ఇరు దేశాల వాణిజ్యం ఐదు వందల బిలియన్ డాలర్ల లక్ష్యం. అక్రమ వలసదారుల సమస్యలు అన్ని దేశాలది, ద్వైపాక్షిక బంధం మరింత బలోపేతం, ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు, అమెరికా శాంతి చర్చలకు భారత్ మద్దతు, సుంకాలపై వెనక్కి తగ్గేది లేదన్న అమెరికా, ప్రధాని మోడీతో భేటీలో తేల్చేసిన trump. కొంచెం గట్టిగానే జరిగింది ఇది. యాక్చువల్లీ ఇండియాకి కొంత నష్టంగానే చెప్పాలి ఈ విషయంలో. మీరు ఎంత సుంకాలు విధిస్తే మేమంతా, అంటే చర్యకు ప్రతిచర్య ఉంటుంది, తగ్గేదే లేదు అన్న రీతిలో ఒక విధంగా చెప్పాలంటే trump వార్నింగ్ ఇచ్చినట్టే మనకు చెప్పొచ్చు. దాంతోపాటుగా భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ శత్రు భీకర యుద్ధ విమానాలను విమానాలను విక్రయించేందుకు అమెరికా అంగీకారం, తహవ్వూర్ రాణా అప్పగింతకు సై. modi trump భేటీలో పలు కీలక నిర్ణయాలు. రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య బంధమే లక్ష్యం. వాషింగ్టన్ నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లు పెంచనున్న ఢిల్లీ. సుంకాల్లో భారత్కు మినహాయింపులుండవన్న trump. త్వరలో మెగా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటామని ప్రకటన. అక్రమ వలసదారులను వెనక్కి తీసుకునేందుకు సిద్ధమన్న మోడీ. అది ఏదేమైనా ఈ trump తీసుకున్న నిర్ణయం కొంచెం మనకైతే ఇబ్బందే. ఎందుకంటే సుంకాలు మీరు ఎంత విధిస్తే, అంటే ట్యాక్సీలు మీరు ఎంత విధిస్తే మేము అంతే విధిస్తాం అని కొంచెం గట్టిగానే చెప్పాడు మనకి. చాలామంది నిన్న ఈ భేటీ ఏదో సక్సెస్ అయిపోయింది, మనోళ్ళు ఏమో సాధించారనుకుంటున్నారు, కానీ మనం సాధించేది పెద్దగా ఏం లేదు ఇక్కడ. భారత రక్షణా సామర్థ్యాలు మరింత ఇనుమడింపజేసేలా కీలక ముందడుగు పడింది. శత్రు భీకరమైన ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలను మన దేశానికి విక్రయించేందుకు అమెరికా అంగీకరించింది. వాషింగ్టన్లోని ప్రధాని మోడీతో భేటీ అనంతరం అగ్రరాజ్య అధ్యక్షుడు donald trump ఈ మేరకు ప్రకటన చేశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లారుజామున శ్వేతసౌధంలో ఈ ఇద్దరు నేతలు సమావేశమై ద్వైపాక్షిక, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై విస్తృతంగా సమాలోచనలు జరిపారు. అనంతరం ఢిల్లీ అనుకూలంగా పలు నిర్ణయాలు వెలువడ్డాయి. అమెరికా నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లు పెంచడంతో పాటు twenty six by eleven Mumbai ఉగ్రదాడి కేసు నిందితుడు తహవ్వూర్ రాణాను భారత్ అప్పగించడం వంటి అందులో ఉన్నాయి. సుంకాల విషయంలో ఢిల్లీకి మినహాయింపులేవి ఉండబోవని trump స్పష్టం చేశాడు. ఇది కొంచెం ఇబ్బందికరం. ద్వైపాక్షిక వాణిజ్య బంధ విలువను రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్లు పెంచుకునేలా మెగా వాణిజ్య ఒప్పందాన్ని త్వరలో కుదుర్చుకుంటామని ఇరు దేశాలు ప్రకటించడం ఇంకో ఊరట కలిగించే అంశం. శ్వేతసౌధంలోని ఓవెల్ కార్యాలయంలో మోదీకి trump ఆత్మీయ స్వాగతం పలికారు. చాలాసేపు కర్ణ కరచాలనం చేసి ఆయన్ను ఆలింగనం చేసుకున్నారు. మోదీని అద్భుత వ్యక్తిగా, గొప్ప స్నేహితుడిగా అభివర్ణించారు. మోదీ మిమ్మల్ని మిస్ అయ్యాం, చాలా మిస్ అయ్యామని గట్టిగా హగ్ చేసుకున్నాడంట మోడీని trump.
హగ్ చేసుకున్నాడు, గట్టిగా షేక్ హ్యాండ్ ఇచ్చాడు, మన మోడీ కూర్చుంటే కుర్చీ వెనక్కి జరిపి మరీ కూర్చోబెట్టాడు. ఇలాంటి కథలన్నీ బాగానే పడ్డాడు. కానీ trump తాత మనకి ముందు నుంచి నవ్వుతూ వెనకాల నుంచి పెడుతున్నాడు. ఘోరం మరి. ఎందుకంటే మన అంటే రెఫ్యూజర్స్ అంటే ఈ అక్రమంగా ఉంటున్న వాళ్ళని పంపించడం కరెక్టే, కాదంటలేదు, కానీ మరీ దారుణంగా పంపిస్తున్నారు. దిగుమతి సుంకాల విషయంలో కానీ, ఈ యాక్చువల్గా అమెరికాకి మనమే పెద్ద బిజినెస్ పార్ట్నర్స్ చైనా తర్వాత. కానీ మనకి అంటూ ఏమీ స్పెషల్గా రిబేట్స్ ఏమి ఇవ్వట్లేదు, మనల్ని ఏం స్పెషల్గా చూడట్లేదు. పైకి మాత్రం మనమంటే వల్లమాలిన ప్రేమ గారుస్తున్నారు. భారత్తో తాము దాదాపు నాలుగున్నర వేల కోట్ల డాలర్ల వాణిజ్య లోటు కలిగి ఉన్న సంగతిని విలేకరుల సమావేశంలో trump గుర్తు చేశారు. దాన్ని తగ్గించడానికి వాషింగ్టన్ నుంచి ఢిల్లీ మరింత చమురు, గ్యాస్, మిలిటరీ హార్డ్వేర్ కొనుగోలు చేస్తుందన్నారు. సుంకాల విషయంలో మాత్రం భారత్ను వదలబోమన్నారు. ఢిల్లీ ఎంత సుంకాలు విధిస్తే అంతగా తాము విధిస్తామని స్పష్టం చేశారు. కొన్ని అమెరికా ఉత్పత్తులపై భారత్ చాలా ఎక్కువ సుంకాలు మోపుతుందంటూ ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. మెగా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు ఢిల్లీ వాషింగ్టన్ ప్రణాళిక రచిస్తున్నట్లు తెలిపారు. భేటీలో కుదిరిన అంగీకారంతో భారత్కు అతిపెద్ద చమురు, గ్యాస్ సరఫరాదారుగా అమెరికా అవతరించే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాది నుంచి ఢిల్లీ తమ వద్ద మిలిటరీ కొనుగోళ్లను భారీగా పెంచుతుంది. ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ విమానాలను భారత్కు విక్రయించేందుకు మార్గం సుగమం చేసినట్టు ప్రకటించారు. దాని తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిక్ ఉగ్రవాద ముప్పును ఎదుర్కొనేందుకు ఢిల్లీ, వాషింగ్టన్ మునుపెన్నడూ లేనంతగా కలిసికట్టుగా పనిచేయనున్నట్లు trump తెలిపారు. తహ్వావూర్ రాణాను భారత్కు వెంటనే అప్పగించాలన్నారు. ఎవడు ఈయన అప్పుడు మన ముంబైలో దాడులు చేశాడు కదా ఆ టెర్రరిస్ట్ దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాడు. తర్వాత భారత్ చైనా సరిహద్దు ఘర్షణలు జరుగుతుంటాన్ని తాను చూస్తున్నాను trump అన్నారు. అక్కడ పరిస్థితులు మెరుగుపడేలా సాయం చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. భారత్ పశ్చిమాసియా, ఐరోపా ఆర్థిక నడావా నిర్మాణ విషయంలో పరస్పరం సహకరించుకోవాలని ఢిల్లీ, వాషింగ్టన్ నిర్ణయించినట్టు చెప్పారు. భారత్ అమెరికా మధ్య సుంకాలపై అందరి దృష్టి నెలకొన్న నేపథ్యంలో మోదీ ట్రంపుల్లో మెరుగ్గా బేరసారాలు చేసేదెవరు అని ఒక విలేకరి ప్రశ్నించగా ఆ విషయంలో నాకంటే మోడీయే మెరుగు అని చెప్పారంట. ఇక ప్రపంచ ఇది ఒక హైలైట్ పాయింట్ ఏంటంటే trump భేటీలో ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ కేసు విషయంపై చర్చకు వచ్చిందా అని ఎదురైన ప్రశ్నకు మోడీ తనదైన శైలిలో బదులిచ్చారు. భారత్ ప్రజాస్వామ్య దేశం, యావత్ ప్రపంచాన్ని ఒక కుటుంబంగా మేము పరిగణిస్తాం. రెండు దేశాలకు చెందిన ఇద్దరు ప్రముఖ నేతలు ఎప్పుడూ వ్యక్తుల విషయాలను చర్చించరు అన్నారు. అంటే సింపుల్గా దాని గురించి నేను చెప్పను, దాని గురించి నేను మాట్లాడను అని జస్ట్ చాలా సింపుల్గా అట్లా స్కిప్ చేశారనమాట. మనం అంటాం కదా ఏమన్నా అడిగితే నో కామెంట్ అని చెప్తాం కదా, ఆ విధంగా ఆయన స్టైల్లో నో కామెంట్ అని చెప్పారు.
ఆ తర్వాత ఏదైనా చైనా విషయంలో ఏమైనా గొడవ అయితే మనకు హెల్ప్ చేస్తామని చెప్పారు. కానీ ఈ ఎవరైతే అక్రమంగా అక్కడ ఉంటున్నారో వాళ్ళని పంపించే విషయంలో వెనక్కి తగ్గమని చెప్పారు. ఆ తర్వాత ఏదైతే ఈ సుంకాల విషయం ఉందో, దిగుమతి సుంకాలు ట్యాక్స్ విషయం ఏదైతే ఉందో, ఎలా అయితే ఇండియా ట్యాక్స్ వేస్తుందో మేము అంత అంతే వేస్తాం, అంతకన్నా ఎక్కువ వేస్తాం, కానీ తగ్గించేది మాత్రం లేదు అని ఒక రకంగా కొంచెం గట్టి వార్నింగే ఇచ్చారు మనకి. కానీ నేను మనోళ్ళంతా ఓ trump మనకి మోకరిల్లాడు మన ముందు, మనం తోపులు మనం తురుములు అని చెప్పి రాసుకున్నారు కదా చాలామంది. అంత సీన్ ఏం జరగలే అక్కడ.